బంగారం కున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది మహిళలు కానివ్వండి, మహిళలు చూసుకుంటే కనుక ఎంతో ఆసక్తి చూపిస్తారని చెప్పొచ్చు, మహిళలకు ఎంతో ప్రీతి అని చెప్పొచ్చు బంగారం అంటే. అలాంటిది ఈ రోజులో చూసుకుంటే కనుక గ్రాము బంగారం కొనాలంటేనే ఆలోచించే పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. అలాంటిది పసిడి ధర చూసుకుంటే కనుక ఆకాశాన్ని అంటుతున్నాయి. సో ఈ నేపథ్యంలో అంటే డాలర్ ధర క్షీణించడంతో బంగారు ధర పెరిగిపోయిందంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే వివిధ ప్రాంతాల్లో చూసుకుంటే గనక బంగారు ధరలు చుక్కలు అంటుతున్నాయి. అలాంటిది ఒక్క రోజు రోజు రోజుకి బంగారం ధర పెరిగిపోతూ ఉంటుందని చెప్పొచ్చు. మరి అంటే బంగారం అనగానే యాక్చువల్ గా మనకి శుభకార్యాలు కానివ్వండి, ఫంక్షన్లు కానివ్వండి గుర్తొస్తూ ఉంటాయి. అలాంటిది ఇన్వెస్ట్మెంట్ కి కూడా ఈ బంగారం అనేది ఒక మంచి సాధనం అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అంటే మన సంస్కృతి సంప్రదాయాలతోటి కూడా ఈ లోహం అనేది ముడిపడి ఉంటుంది. సో మరి ఈ నేపథ్యంలోనే రోజు రోజుకి బంగారం ధర పెరిగిపోతుండటంతో బంగారం కొనాలంటేనే ఒక టాస్క్ లా మారిపోయిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక పెళ్లిళ్ళ సీజన్ కూడా రాబోతుంది, ఫంక్షన్ సీజన్స్ కూడా అంటే పెళ్లిళ్ళ సీజన్స్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పొచ్చు. అలాంటిది బంగారం కొనక తప్పదు అనే చెప్పొచ్చు. అలాంటిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి చూస్తే గనక చుక్కలు అంటుతున్నాయి బంగారం ధరలు. అలాంటిది ఈ రోజు ఉదయం 6:30 గంటల సమయంలో చూసుకుంటే గనక వివిధ ప్రాంతాల్లో బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాము. సో అంటే ఇవాళ చూసుకుంటే గనక బంగారు ధరలు అంటే 24 క్యారెట్స్ యొక్క బంగారం ధర చూసుకుంటే గనక 1,16,410 రూపాయలు అని చెప్పొచ్చు. అలాంటిది 22 క్యారెట్స్ చూసుకుంటే గనక 1,06,710 రూపాయలు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో బంగారం ధరలు వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఉన్నాయి. అలాంటిది వెండి కూడా చూసుకుంటే అంటే బంగారం చూసుకుంటే గనక నిన్నటితో పోల్చుకుంటే 1000 రూపాయలు పెరిగింది. అండ్ అలాగే కేజీ వెండి ధర చూసుకుంటే గనక నిన్నటితో పోల్చుకుంటే 100 రూపాయలు పెరిగిందని చెప్పొచ్చు. సో ఢిల్లీలో కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, వివిధ ప్రాంతాల్లో బంగారు ధరలు అయితే ఆకాశాన్ని అంటున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు వేరే వేరే ప్రాంతాల్లో వివిధ ప్రాంతాల్లో 24 అండ్ 22 క్యారెట్ యొక్క బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, భారీగా పెరిగిన బంగారం ధర. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయంటే, సో బంగారం కొనాలనుకునే వారికి షాక్. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతుండడంతో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 6:30 గంటల సమయానికి పలు నగరాల్లో బంగారం ధర ఎలా ఉందో తెలుసుకుందాం. సో బంగారం ధర రోజు పెరుగుతూ సరికొత్త రికార్డులను నమోదు చేస్తుంది. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారుల సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతుండడంతో బంగారానికి డిమాండ్ పెరుగుతుంది. అలాంటిది డాలర్తో పోల్చుకుంటే రూపాయి క్షీణిస్తుండడంతో కూడా బంగారం ధరలు పెరుగుదలకు కారణం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు 30వ తారీఖున సెప్టెంబర్ 30న 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకుంటే కనుక 1,16,410కి చేరుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూస్తే గనక 6,710కి చేరిందని చెప్పొచ్చు. సో నిన్నటితో పోల్చుకుంటే దాదాపు 1000 రూపాయలకు మేర బంగారం ధర పెరిగింది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి రేటు చూసుకుంటే గనక 10 గ్రాములు 1,16,560కి చేరింది. అండ్ 22 క్యారెట్లు చూసుకుంటే గనక 10 గ్రాములకి 1,06,860కి చేరుకుంది. ఇక హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ల బంగారం ధర 1,16,410కి చేరుకోగా 22 క్యారెట్లది 1,06,710కి చేరింది. సో వెండి ధరలు నిన్నటితో పోల్చుకుంటే 100 రూపాయల మేర పెరిగింది. అండ్ ఈ క్రమంలోని దేశంలోని ప్రధాన నగరాల్లో ఉన్న బంగారం, వెండి రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం. సో బంగారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. నార్మల్ గా మనము పండగల్లో చూసుకుంటే కనుక, పబ్బాల్లో, పెళ్లిల్లో చూసుకుంటే కనుక, అలాంటిది మహిళలకు కూడా ఎంతో క్రేజ్ ఉంటుంది బంగారం కొనాలని. అంటే ఒకప్పుడు చూసుకుంటే కనుక నిజంగా బంగారం కొన్న వాళ్ళకి ఒక ఫెచ్చింగ్ అనే చెప్పొచ్చు. అలాంటిది ఈ రోజుల్లో బంగారం కొనాలంటే ఒక టాస్క్ లా అయిపోయింది. సో గ్రాము బంగారం కొనాలంటే కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిందని చెప్పొచ్చు. సో అలాంటిది తులం బంగారం చూసుకుంటే కనుక, పసిడి ధర చూసుకుంటే కనుక ఆకాశాన్ని అంటుతుందని చెప్పొచ్చు. సో అంటే ఇది యాక్చువల్ గా చూసుకుంటే కనుక నెల రోజుల్లోనే 13,000 పెరిగింది. నెల రోజుల్లోనే 10% పెరిగిందని చెప్పొచ్చు బంగారం ధర. అలాంటిది తగ్గుతుంది అనుకుంటున్న బంగారం ధర రోజు రోజుకి పెరుగుతూ పోతుందని చెప్పొచ్చు. సో ఈ ఫైనల్ గా ఈ లోహం కొనాలంటే, అంటే యాక్చువల్ గా ఇన్వెస్ట్మెంట్ ప్రకారం ఆభరణాలు పక్కన పెట్టాలంటే ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా కూడా పనికొస్తుంది బంగారం. అలాంటిది కొనాలంటేనే నిజంగానే ఒక టాస్క్ అయిపోయింది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక పెళ్లిలు సీజన్ వచ్చేస్తుందని చెప్పొచ్చు. అలాంటిది బంగారం కొనక తప్పదు. అలాంటిది నిజంగానే ప్రజలకు ఒక ప్రశ్నార్థకంగా మారిపోయిందని చెప్పొచ్చు బంగారం కొనాలంటే. సో యాక్చువల్ గా బంగారం ధరలు చూసుకుంటే కనుక ఈ రోజు 6:30 గంటల సమయానికి ఉదయానికి వివిధ ప్రదేశాల్లో వివిధ రకాలుగా ఉన్నాయి. సో ఆ రేట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో చూడొచ్చు, దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం రేట్లు 10 గ్రాములకు 24 క్యారెట్లు, 22 క్యారెట్లు ఎలా ఉన్నాయంటే, సో హైదరాబాద్ లో చూసుకుంటే కనుక 24 క్యారెట్ల బంగారం 1,16,410 ఉంటే 22 క్యారెట్ల బంగారం 1,06,710. అలాంటిది విజయవాడ చూసుకుంటే 1,16,410 ఉంటే 22 క్యారెట్లది 1,06,710. సో ఢిల్లీ చూసుకుంటే 1,16,560 ఉంటే 22 క్యారెట్లు 1,06,860 అని చెప్పొచ్చు. సో ముంబై 1,16,410 రూపాయలు 24 క్యారెట్లు ఉంటే 22 క్యారెట్లు 1,06,710. సో వడోదరలో చూసుకుంటే కనుక 1,16,460 ఉంటే 24 క్యారెట్లది 1,06,760 ఉందని చెప్పొచ్చు 22 క్యారెట్స్. కోల్కతా 1,16,410 రూపాయలు ఉంటే 24 క్యారెట్స్ the 22 carats చూసుకుంటే కనుక 1,06,710. అండ్ చెన్నైలో 1,16,410 రూపాయలు ఉంటే 22 క్యారెట్స్ చూసుకుంటే 1,06,710. సో బెంగళూరు చూసుకుంటే 1,16,410 ఉంటే 6,710 ఉంది 24 క్యారెట్స్. సో కేరళ 1,16,410 రూపాయలు ఉంటే 1,06,710 ఉంది 22 క్యారెట్స్. సో పూణేలో 1,16,410 రూపాయలు ఉంటే 22 క్యారెట్స్ చూసుకుంటే కనుక 1,06,710 ఉందని చెప్పొచ్చు. సో అలాంటిది వెండి యొక్క ధరలు, కేజీ వెండి యొక్క ధరలు చూసుకుంటే హైదరాబాద్ 1,60,100 రూపాయలు, విజయవాడ చూసుకుంటే 1,60,100 రూపాయలు, ఢిల్లీ చూసుకుంటే 1,50,100 రూపాయలు, చెన్నై 1,60,100 రూపాయలు అండ్ కోల్కతా 1,50,100 రూపాయలు. సో కేరళ 1,60,100 రూపాయలు, ముంబై 1,50,100 రూపాయలు. సో బెంగళూరు వెండి కేజీ ధర 1,50,100 రూపాయలు అండ్ వడోదరాలో చూసుకుంటే 1,50,100 రూపాయలు అండ్ అహ్మదాబాద్ లో లాస్ట్ లో కేజీ వెండి ధర చూసుకుంటే కనుక 1,50,100 రూపాయలు. సో అలాంటిది బంగారం కానివ్వండి, వెండి కానివ్వండి, రోజు రోజుకి ఆకాశాన్ని మిన్నెంటుతున్నాయి. పసిడి ధరలు చూసుకుంటే కనుక చుక్కల్ని చూపిస్తున్నాయని చెప్పొచ్చు. సో ఒక్క రోజుకే రకరకాలుగా మారుతుంది, ఒక్క రోజుకే చుక్కలు చూపిస్తుంది పసిడి ధర. అంటే నిన్నటితో పోల్చుకుంటే బంగారం ధర 1000 రూపాయలు అండ్ అలాగే వెండి చూసుకుంటే కనుక కేజీ 100 రూపాయలు పెరిగిపోయిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఒక ప్రశ్నార్థకంగా మారింది, నిజంగా ఒక టాస్క్ లాగా అయిపోయింది. అంటే బంగారం అనేది తెలుగు సంస్కృతి సంప్రదాయాలకి పెట్టిందే పేరని చెప్పొచ్చు. అలాంటిది ఒక ఆభరణాలు కాకుండా ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ మనీగా కూడా యూస్ చేస్తారు. సో ఈ నేపథ్యంలో రోజుకు బంగారం ధర చూసుకుంటే గనక రోజు రోజుకి అంటే తగ్గుతుంది అనుకునే ఒక హోప్ పెట్టుకున్న వాళ్ళు కూడా రోజు రోజుకి చూసుకుంటే గనక బంగారం ధరకు పెరిగిపోతుందని చెప్పొచ్చు. అలాంటిది ఇవాళ చేసి చూసుకుంటే గనక ఉదయం 6:30 గంటలకి వివిధ ప్రాంతాల్లో రేట్స్ చూసుకుంటే గనక బగ్గుమంటున్నాయి. ఈ నేపథ్యంలో కొనుగోలుదారులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే పెళ్లిళ్ళ సీజన్స్ రాబోతున్న నేపథ్యంలో ఇలాంటి ధరలు పెరగడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఒక టాస్క్ లా మారిపోయింది బంగారం ధర చూసుకుంటే గనక. బంగారం ధరలు ఇప్పుడు చూసుకుంటే గనక వివిధ ఏరియాస్ లో చూసుకుంటే గనక రేట్స్ ఇలా ఉన్నాయని చెప్పొచ్చు.